హాయ్ అండి, ఈరోజు నెత్తళ్ళు ఫ్రై చేస్తున్నాను నేను. ఈ నెత్తళ్ళు క్లీన్ చేసుకున్నాను. ఎలా చేశానంటే, ఇలాంటి మట్టి కుండ తీసుకొని దాంట్లో నెత్తళ్ళు వేసి కొంత సాల్ట్ వేయాలి. ఇదంతా గరుకు గరుకుగా ఉంటుందండి. ఇలా బాగా ఇలా ఉరిసేసుకుంటే దీనిపైన పులుసు అది ఉంటుంది ఉంటుందండి. ఇప్పుడు నెత్తళ్ళ మీద అది మెరుపుది, ఆ జిగురు అంతా శుభ్రంగా పోతుందండి. ఇలా క్లీన్ అవుతాయి బాగా. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఫ్రైకి కావలసిన ఐటమ్స్ అండి మే ఇవి అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ధని జీలకర్ర పొడి, ఇది గ్రైండ్ చేసుకున్నానండి ఇప్పుడే వేయించి నేను, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, లవంగం, దాల్చిన చెక్క అదండి ఇది, సాల్ట్, కొత్తిమీర అండి. ఒక ప్లేట్ తీసుకొని నెత్తళ్ళు దీంట్లో వేసుకున్నానండి క్లీన్ చేసినవి. ఇప్పుడు వేసేవి చూపిస్తానండి. ఈ ఐటమ్స్ అన్నీ వేసి కలుపుతానండి. ఇప్పుడు పసుపు, తగినంత ఉప్పు అండి, జీలకర్ర పొడి అర స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా పౌడర్ అండి కొద్దిగా, ముప్పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక స్పూన్ కారం. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలండి. ఇవి నెత్తళ్ళండి, అర కేజీవి. ఇలా కలిపానండి. ఇంకో స్పూన్ కారం వేస్తున్నానండి, తక్కువ కనిపిస్తుంది నాకు. ఇలా కలిపేసుకోవాలండి, బాగా మిక్స్ అవ్వాలి. ఇలా మిక్స్ చేశానండి, ఇలా ఉంటుంది. ఫ్రై చేసే విధానం చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను. ప్యాన్ వేడెక్కింది, ఆయిల్ పోస్తున్నాను. ఇంత ఆయిల్ పోసానండి. ఆయిల్ వేడెక్కింది, వేస్తున్నానండి కలిపిన నెత్తళ్ళు. ఇలా వేసుకోవాలండి. రెండు ట్రిప్పులుగా చేస్తున్నాను నేను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి నేను. కొద్దిసేపు వే ఇలా వేయించి ఇలా తిప్పుకోవాలండి. ఇలా వేగాయండి. ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత ఇలా కొద్ది వే ఇలా ఇలాగా తిరిగేసుకోవాలి. ఇలా తిరిగేసుకోవాలండి. మళ్ళీ కొద్దిసేపు ఒక కొద్దిసేపు వేయించుకోవాలండి. మళ్ళీ ఒక ఇంకో ఐదు నిమిషాలు వేయించానండి. ఇలాగా ఇంకా తీసేస్తున్నాను. కొత్తిమీర వేస్తున్నానండి. అయిపోయిందండి, ప్లేట్లోకి తీసుకుంటున్నాను. నెత్తళ్ళు ఫ్రై చేస్తే చాలా టేస్ట్గా ఉంటాయండి. మళ్ళీ ఇంకో వాయి వేస్తున్నానండి. ఇవి కూడా అలాగే వేయించుకోవాలి. అయిపోయిందండి ఫ్రై. రెండో ట్రిప్ వేసాను కదా, ఇది కూడా ఇలా చేసేసుకున్నాను, తయారైపోయింది. కొత్తిమీర వేస్తున్నానండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా, ప్లేట్లో వేస్తున్నా. నెత్తళ్ళు ఫ్రై రెడీ అయిందండి. రైస్లో బాగుంటుంది, పప్పుచారు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.